ఈ పచ్చడి చూస్తుంటేనే, కంటితో చూస్తేనే నోట్లో నీళ్లు వస్తున్నాయి, అంత కమ్మగా వాసన వస్తుంది. ఎవరు ఎదురుగా ఉన్నా కానీ కొంచెం పెట్టమని టేస్ట్ చూడడానికి చేయి చూపుతారనమాట. అంత బాగుంది, చాలా చాలా బాగుంది. వాళ్ళ సంతోషం చూస్తే నాకు సంతోషంగా అనిపించింది. ఇంతంత పచ్చళ్ళు పడతా కానీ ఇదేం నాకు బిజినెస్ కాదు. తెలిసిన వాళ్ళు నలుగురికి పెట్టుకోవటం, మా పిల్లలకి పెట్టుకోవటం నాకు ఇష్టం అన్నమాట. మేమైతే పచ్చళ్ళు ఏమంత తినము, కానీ ఉసిరికాయలు మనకి అందుబాటులో ఉంటాయి కనుక కాయలు తెచ్చింది మా అమ్మాయి. అది పచ్చడి బట్టి పెట్టమంటే పెడుతున్నాను. ఇది మాత్రం
చాలా ఆరోగ్యకరమైంది కూడా. పెద్ద ఉసిరి అంటే మనం కొని పట్టుకోవాలి. ఇవైతే దొడ్లో చెట్టు ఇయ్యే చక్కగా ఎన్ని కావాలంటే అన్ని పట్టుకోవచ్చు. నాకైతే మాత్రం నాకు ఇట్లా పట్టి పెట్టడంలో చాలా సంతోషం అనిపిస్తుంది. మా పిల్లలకనే కాదు, ఎవరైనా సరే చిన్న చిన్న ప్యాకెట్లు చేసి ఇంట్లో పెట్టుకుంటాను. ఎవరు వచ్చినా వాళ్ళ చేతికి ఒక ప్యాకెట్ ఇచ్చేస్తా. నాకు అట్లా ఎవరన్నా వస్తే ఏదన్నా ఇచ్చి పంపించాలి, వాళ్ళ ఇంట్లో పట్టుకుంది అని. అందరూ అన్ని రకాల పచ్చళ్ళు పడతారు కానీ రేగాయ, ఉసిరికాయ, నల్లేరు ఇలాంటివి పట్టుకోరు కదా. అందుకోసం అని చెప్పి నేను అట్లాంటి పచ్చళ్ళు పట్టి వాళ్ళందరికి కూడా ఇస్తాను. అందరికీ అంటే ఎవరెవరికో కాదు, నాకు కావాల్సిన వాళ్ళ వరకు. ఇక ఈ పట్టడానికి ఏం చేశానంటే ఒక 2 కిలోల కాయలు తూసి ఈ నీళ్ళలో ఉప్పేసి కడిగి శుభ్రంగా జలిగిన్నెలో వేసి ఈ నీళ్ళన్నీ జారిపోయాక మంచం మీద ఒక క్లాత్ వేసి ఆరబోసాను. ఇట్లా చేయటం వల్ల మనకి తొందరగా ఆరిపోతాయి. బయట ఆరబయట అంటే వరండాలో మంచం వేసి
క్లాత్ వేసి దానిపైన ఇట్లా
మనం రుద్దుతా ఉంటేనే అది అడుగున క్లాత్ ఆరిపోతాయి.
నీళ్ళు పీల్చేసుకుని చక్కగా
మనకి తొడాలు ఏమైనా ఉన్నా కూడా ఆరిపోతాయి. అది కాకుండా ఈ పాడైన కాయ కానీ, ఏదన్నా పగిలిన కాయ కానీ, ఏదన్నా సన్న కాయ కానీ అట్లాంటివి ఎక్కువ పండిపోయినాయి కానీ ఉంటే తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక ఈ 2 కిలోల కాయలు కదా, 2 కిలోల కాయలకి కొలతలు ఏంటంటే
అంటే నేను తీసుకునే కొలతలు మిగతా పచ్చళ్ళకి లాగా కాకుండా దీనికి కొంచెం మార్పు ఉంటుంది.
400 గ్రాములు తీసుకుంటా కరెక్ట్గా, కానీ 400 గ్రాములు వేయను. ఉప్పు మాత్రం 400 గ్రాములు తీసుకుంటాను 2 కిలోలకి. అట్లాగే 2 కిలోల కాయలకి 400 గ్రాములు కారం. తోకల్లో అయితే మనకి 2 గిన్నెల్లోకి వచ్చింది. చింతపండు పావు కిలో. ఇక అట్లాగే వెల్లుల్లిపాయలు ఒక పావు కిలో. పావు కిలోలో ఒక 4 పాయలు ఉంచి మళ్ళీ నూరేసి తాలింపులో వేసుకుంటాను. ఇంక చింతపండు పావు కిలో ఎందుకనంటే ఉల్లిపాయలు అదే ఉసిరికాయలు బాగా పులుపు ఉంటాయి కనుక మనకు ఆ పులుపు తక్కువే. ఇక మెంతిపిండి ఉప్పు 400 గ్రాములు అయితే మెంతిపిండి 4 స్పూన్లు తీసుకుంటాను. ఇంకా పసుపు కూడా అంతే సుమారుగా 4 స్పూన్లు వచ్చేట్టు. ఇవన్నీ ఒక మొండి గుర్తులుగా పెట్టుకుంటాను పచ్చళ్ళకి. తర్వాత నూనె 2 కిలోల కాయలకు ఖచ్చితంగా కిలో నూనె పడుతుంది, ఏమాత్రం ఎక్కువ తక్కువ అవసరం లేదు. అది కూడా రైస్ బ్రాన్ ఆయిల్ అది వాడతాను పచ్చళ్ళకి కానీ వంటలకు కానీ అన్నిటికీ. ఎందుకంటే డాక్టర్స్ ఇప్పుడు అదే వాడమంటున్నారు, అంటే మిగతా వాటికంటే ఇది బెటర్ అని. ఇక అట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఇక నేను మూకుడు పొయ్యి మీద పెట్టి అరకిలో పైన దాదాపు ముప్పావు కిలో అంతా
ఆయిల్ పోసేసి, ఆయిల్ బాగా మాడిపోకుండా ఎక్కువ కాకుండా మీడియంగా ఉన్నప్పుడే మనం కాయలు వేసుకుంటే చక్కగా అందులో ఉడికినట్టు బాగుంటాయి, లేకపోతే మాడిపోతాయి. అందులో మెత్తటి గుజ్జు కదా పైన అడుగంటిపోతుంది. ఇక ఇట్లా కొంచెం తెల్లగా విచ్చుకున్నాక తీసేయడం. అవి పచ్చికాయలు కింద బేసన్లో పైనేమో ఇప్పుడు వేయించినవి, ఆ మాత్రం తేడా వస్తే చాలు. ఇంకా చింతపండుని కొంచెం వేడి నీళ్ళల్లో పెట్టేసి ఉంచితే కొద్దిగా ఇట్లా మెత్తగా మనకి ఉడికిపోయినట్టు అవుతుంది. దాన్ని పుల్లలు గిల్లలు ఏమన్నా ఉంటే తీసేసి మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా పేస్ట్ అవుతుంది. దీన్ని పక్కన పెట్టి ఉంచుకుని ఇంకా వేయించిన కాయలు ఆరిపోతాయి. ఈలోగా కారం, ఉప్పు కొంచెం ఉంచేస్తాను పక్కన, ఎందుకంటే మనం ఒకసారి వేసేస్తే ఒక్కోసారి ఎక్కువైపోవచ్చు. మెంతిపిండి దీంతో పాటు పసుపు ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపేస్తాను. ఇవన్నీ వేసి కలిపేసిన తర్వాత మాత్రమే చింతపండుని పెడతా. ఎందుకంటే ముందే చింతపండుని కలిపేసానంటే కాయ చింతపండుని పీల్చేసుకుని ఇంకా పుల్లగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పి ఈ పేస్ట్ని ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు, మెంతిపిండి అన్నీ కలిపిన తర్వాత వేస్తాను. దాంట్లోనే వెల్లుల్లిపాయ పేస్టు నేను కాయలు కాయలుగా పాయలు పాయలుగా ఉండకుండా వేసేస్తా. ఇక దీన్ని ఈలోగా కాసిన అంటే వేయించినాక మిగిలిన నూనెను కూడా అది చల్లారిపోతుంది, అది కూడా వేసి చక్కగా కలిపేస్తాను. కాయ చెతకుండా జాగ్రత్తగా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూస్తే మనకు తెలిసిపోతుంది అన్నీ కలిసాక ఎట్లా ఉంది అని. సూపర్గా అనిపించింది చూస్తుంటేనే, అసలు కలుపుతున్నప్పుడే నాకు నోట్లో నీరు వస్తున్నంత టేస్ట్గా అనిపించింది. ఇక తాలింపు గింజలు అన్నీ రెడీగా పెట్టుకొని ఈ మిగతా 4 వెల్లుల్లిపాయలు కూడా దంపి పక్కన పెట్టుకున్నా. ఇక ఈ కిలోలో కొంత నూనె ఉంచాను కదా, ఆ నూనె కూడా పోసి తాలింపుకి ఇప్పుడు మిరపకాయలు, తాలింపు గింజలు అన్నీ వేసి వేయించేస్తాయి. ఈ తాలింపు పెట్టడంలోనే పెద్ద టెక్నిక్ లాగా అనిపిస్తుంది. మిగతాదంతా మొరటుగా చేసినా ఇది మాత్రం చాలా నైస్గా చేయాలన్నట్టు ఉంటుంది. అయితే తాలింపు పెట్టడం అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఏమాత్రం మాడినా మళ్ళీ పచ్చడి వాసన అంతా పోతుంది, అసలు టేస్ట్ అంతా పోతుంది. అందుకని తాలింపు దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాను.
ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోని మనం నూరు పెట్టుకున్న వెల్లుల్లిపాయ, ఇది కొందరు పాయలు పాయలుగా వేస్తారు కానీ గబ్బాలు అంటారు కదా, అట్లా వేస్తారు. కానీ నేనైతే అవి వేస్తే అట్లా తీసి పక్కన పెట్టేస్తారు. అందుకని చెప్పి ఇట్లా నూరి వెల్లుల్లిపాయ వేయటం వలన చాలా టేస్ట్ వస్తుంది. ఇక అది తాలింపు అంతా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిలో కలుపుతుంటే ఆ తాలింపు వాసన పచ్చడి వాసన ఏమో టేస్టీగా అనిపిస్తుంది. చూస్తుంటేనే తెలిసిపోతుంది. ముందు ఏదైనా కంటికి కనపడుతుంది రుచి, తర్వాతే నాలుక రుచి చూసి చెబుతుంది. అట్లా ఇది చూస్తుంటేనే చాలా టేస్టీగా అనిపించింది. మీకు ఇట్లా పచ్చడి అంతా చక్కగా కలిపేసి ఉంచితే మనకి నూనె ఇప్పుడు ఇట్లా కలిపేటప్పుడు తెలియదు కానీ మనం అంతా కలిపి కాసేపు పక్కన ఉంచేసేసరికి చక్కగా పైకి తేలి మనకి నూనె కూడా సరిపోనే ఉంటుంది.
అమలు పచ్చడి టేస్ట్ చూడు, కింద కూడా పెడతాను.
పెట్టు. కాయ గింజ
అదేలే, కాయగానే ఉంచా ఈసారి.
బాగుంది.
బాగుందా?
ఆ,
ఇదిగో అత్తయ్యకి కూడా చూద్దాం. సరే అమ్ములు, ఉప్పు అన్నీ సరిపోయినాయా?
అన్నంలో తింటాం. అన్నీ సరిపోయింది.
నేను అన్ని కొలతలు కరెక్ట్గా పెట్టుకున్నా, అయితే కొంచెం ఉప్పు ఉంచేసా, ఎందుకంటే మనం వేస్తే తీయలేం కదా, తక్కువ అయితే కలుపుకోవచ్చు కానీ అందుకని కొద్దిగా కలపనా మరి?
ఉమ్, ఉమ్. వద్దు వద్దు, బాగుంది పుల్లగా.
పుల్లగా ఉంది అందుకే కొంచెం కలిపి.
వద్దు బా, కలపద్దు, నాకు అలాగే కావాలి.
సరే సరే సరే, ఇదిగో నీకు నీ పని వాళ్ళకి అందరికీ పెట్టేస్తాను.
ఆ.
నువ్వు అక్కడికి వెళ్ళాలి బాబుకి.
బాబుకేమో.
నూనె నిన్న టమాటా పచ్చడికి నూనె తక్కువగా ఉంది అని అన్నావు కదా, అసలు చూడు ఎంత తేలిందో.
ఆ,
లెక్కేనమ్మా, కిలోకి అరకిలో నూనె ఖచ్చితమే కదండి.
ఆ,
కేజీకి అరకిలో.
అసలు మొండి కొలత పెట్టుకున్నా నేను. వీళ్ళు ఏం చేశారు, కలపగానే తక్కువగా ఉంది తక్కువగా ఉంది అన్నారని కొద్దిగా కలుపుదాం అనుకున్నా కానీ కలపలేదులే.
ఉమ్,
అసలు అది తేలుతుంది తర్వాత పైకి. ఇప్పుడు ఇది కూడా అంతే, ఇదిగో చూడు
ఆ. పెట్టేయ్.
మొత్తం పెట్టేనా
మొత్తం ఎందుకు, చాలు.
నేను? శ్రీను అన్నయ్యకి సెంటర్ మరమ్మ భరద్వాజం పట్టుకెళ్ళమ్మా.
మరి అందులోనే పెట్టే, నేను ప్యాక్ చేస్తాలే బాబు ప్యాక్ చేసేటప్పుడు.
చేస్తావా లేకపోతే ఇట్లా డబ్బా పెట్టిన
వద్దు, అందులో పెట్టేసి ఒక దానిలో.
నీకు పని వాళ్ళు ఉన్నారు కానీ
ఉసిరికాయలు
ఉమ్,
అవసరం.
నీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా కాసి నూనె
ఉసిరికాయలు, రేగికాయలు
ఉమ్,
కలుపుకో, సరేనా?
ఉమ్.
రాసుకొని కానీ
అలాగే.
ఇప్పుడు తొనికిస్తున్నారు
ఇవి రేపు ఎటైనా పచ్చడి
ఎందుకని
చాలు.
చాలా. ఇది నేను శ్రీనన్నయ్యకి, చంటక్కి, మళ్ళీ రజనీ పెద్దమ్మ.
శ్రీనాన్నయ్య పచ్చళ్ళు తినొచ్చా? తింటాడేమో బాగా.
అందరూ తినొచ్చమ్మా, నేను డాక్టర్స్కే ఇస్తున్నా,
తినే తెచ్చానమ్మా.
సరే.
దానికి నీళ్ళు పెట్టేవాడు లేడు.
డాక్టర్స్కే తీసుకెళ్ళిస్తున్నా.
నా పని నాకు సరిపోతుంది.
సరే ఉంటా.
ఇంత పళ్ళు కాసింది.
సరే, చాలా నీకు ఇది ఓకే.
చాలులే.
దానికి తీసుకెళ్ళి అక్కడ పడేస్తా, డస్ట్బిన్లో పడేస్తా.
ఇంకా అంతే. ఇందులోనే భరద్వాజ్కి, నీకు, పనాలకి, బాబు.
బాబుకి.
మరి కొంచెం పెట్టేస్తా.
రెండు సార్లు కూడా ఇంతే కదా.
అది సరిపోదు మళ్ళీ అన్నయ్యకి చంటక్కకి.
సరే, మళ్ళీ 10న వస్తావు కదా, వచ్చేటప్పుడు కాయలు పట్టుకురా.
అలాగే.
ఆకుపచ్చగా ఉండాలి, పసుపు రంగు రాకుండా. ఇప్పుడు ఇదిగో,
అది నాదే డబ్బా.
ఇది నీకే. ఇదేమో భరద్వాజ్కి
అదేం పచ్చడి? టమాటా పచ్చడా?
టమాటా పచ్చడి.
సరే సరే.
జాగ్రత్త. ఇది చూడు, పచ్చడి సరిపోద్దా? కొంచెం పెట్టమంటా బాబుకి పని చేస్తే అయిపోయింది.
చాలు చాలు. ఆయనకి మొన్న పంపించానుగా టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడే పట్టుకోవచ్చు.
మా అత్తక్క పట్టించిందమ్మా.
సరే
సరేనా? బాయ్.
సరే, ఓకే.
ఇటు చూడు.